ఇక మనమిత్ర వాట్సాప్లోను ఇంటర్ హాల్ టికెట్లు. ఇక ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల హాల్ టికెట్లను బోర్డు వెబ్సైట్తో పాటు మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా పొందవచ్చని ఇంటర్మీడియట్ విద్యామండలి కార్యదర్శి కృతికా శ్లోక్లా తెలిపారు. ఇక ఫీజులు చెల్లించలేదని హాల్ టికెట్లు ఇవ్వకుండా విద్యార్థులపై యాజమాన్యాలు ఒత్తిడి చేయకుండా ఉండేందుకు నేరుగా అందుబాటులో ఉంచారు. ఇక ఇంటర్మీడియట్ వెబ్సైట్ నుంచి కానీ, ఇక వాట్సాప్ నెంబరు 9552300009 ద్వారా కానీ హాల్ టికెట్లను పొందవచ్చు. ముందుగా వాట్సాప్ నెంబర్ను మీ ఫోన్లో సేవ్ చేసుకోవాలి. తర్వాత హాయ్ అని మెసేజ్ పెడితే లింక్ వస్తుంది. సేవను ఎంచుకోండి అనే లింక్పై క్లిక్ చేసి విద్యా సేవలను ఎంపిక చేసుకోవాలి. అనంతరం ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాల హాల్ టికెట్ల డౌన్లోడ్ ఐచ్ఛికాన్ని ఎంపిక చేసుకోవాలి. ఇందులో వివరాలు నమోదు చేస్తే హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. చూశారు కంటే మొత్తం మీదుగా విద్యార్థులకి ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మంచి అవకాశాన్ని అయితే ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల హాల్ టికెట్లను బోర్డు వెబ్సైట్తో పాటు మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నారు. హాల్ టికెట్లను ఇక్కడ నెంబర్ కూడా ఇచ్చారు. వాట్సాప్ నెంబరు 9552300009 అనే నెంబర్ అయితే ఫోన్లో సేవ్ చేసుకొని వాట్సాప్ ద్వారా అయితే ఈ హాల్ టికెట్లు ఏదైతే ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ హాల్ టికెట్లు అనేది పొందవచ్చు, డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చని అధికారులు అయితే క్లుప్తంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.